ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. మన దగ్గర ఉన్నది అయితే ఇది Redmi Note 5 Pro అన్నమాట. ఇది 2018 జూన్ 8 తారీఖున అయితే తీసుకున్నాను. ఇది సక్సెస్ఫుల్గా 6 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనమైతే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు అయితే యూట్యూబ్లో రివ్యూ చూసి అయితే తీసుకున్నాము. కానీ ఇప్పుడు ఈ 15,000 పెట్టిన ఫోన్లల్లా దీంట్లో ఏంటంటే స్పెసిఫికేషన్ చూసుకుంటే ఇది మొత్తం ఫుల్ మెటల్ బాడీ తోటి అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే 12+5 2 కెమెరాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రంట్ వచ్చేసరికి 20 మెగాపిక్సెల్ అయితే సెల్ఫీ కెమెరా అయితే ఇవ్వడం జరిగింది. స్నాప్ డ్రాగన్ 636 తోటి అయితే స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దీని మన డిస్ప్లే వచ్చేసరికి 5.99 ఇంచెస్ అనమాట, దాదాపు 6 అనమాట. దీని డిస్ప్లే కూడా వచ్చేసి మనకైతే దీన్ని ఎందుకు ఇప్పుడు 6 ఇయర్స్ తర్వాత తీసుకొచ్చిందంటే ఈ మధ్య కాలంలో 15,000 ఇలాంటి ఫోన్లు అయితే రావడమే లేదనమాట. అది కూడా రెడ్మీ నుంచి కానీ జిఎంఈ నుంచి కానీ దేని నుంచి అయితే రావడం లేదు. 15,000 ఇచ్చినా కానీ మనకైతే ప్లాస్టిక్ బాడీ తోటి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఆ 15,000లలో కూడా మంచి కెమెరాస్ కానీ స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్లో కానీ హైలైట్ అయితే చేసి అయితే తీసుకురావడం లేదు. అందుకే మీకైతే ఈ వీడియోని అయితే ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. 6 ఇయర్స్ నుంచి వాడుతున్నాను, అయినా కానీ ఇప్పటికైతే రన్ అవుతుంది. బ్యాటరీ పర్సంటేజ్ అయితే దాదాపు 75%కి అయితే తగ్గిపోయింది అనమాట. అయినా కానీ యూజ్ చేస్తున్నాము. దాదాపు అయితే 2 అవర్స్ అయితే ఛార్జింగ్ అయితే వస్తుంది హెవీగా యూజ్ చేస్తే. నార్మల్గా యూజ్ చేస్తే మాత్రం 3 to 5 hours అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకు ఐఆర్ బ్లాస్టర్ ఇచ్చిండు, మంచిగా కెమెరాస్ కూడా సెల్ఫీ కెమెరా 20 మెగా పిక్సెల్ ఇచ్చిండు. ఈ మధ్యకాలంలో ఇగో ఫింగర్ ప్రింట్ కూడా మనకు బ్యాక్ సైడ్ అయితే అప్పట్లోనే ఇచ్చిండు. కానీ ఈ కాలంలో అయితే ఇటువంటి అయితే అసలే రావడం లేదు. అందుకనైతే తీసుకున్నాను. ఈ వేరియంట్ అప్పుడు అయితే 6 GB 64 internal అయితే తీసుకున్నాను అనమాట నేనైతే 2018లో. మనకైతే వచ్చేసి ఇది అయితే ఐపీఎస్ డిస్ప్లే తోటి అయితే రావడం జరిగింది. దీంట్లో కూడా మనం తీసుకున్నప్పుడు అయితే 7.1 నాగార్జున అయితే మనకైతే వచ్చింది. అప్పుడైతే మనకు అడ్రినో తీసుకుంటే 509 అప్పుడే ఇచ్చిర్రు. దీంట్లో మెమొరీ కార్డును కూడా మనం అయితే పెట్టుకోవచ్చు అనమాట, 2+1 కాగా. ఇది 4G mobile. ఇది వచ్చేసి మనకైతే ఫ్రంట్ బ్యాక్ యూజ్ చేసి మనం అయితే 1080p అయితే 30 FPSలో రికార్డ్ చేసుకోవచ్చు. మనకు అప్పుడే ఇచ్చారు. దీంట్లో లౌడ్ స్పీకర్ అయితే ఉంది. 3.5 mm జాక్ కూడా మనకైతే స్కిప్ చేయకుండా ఇచ్చారు అనమాట. బ్లూటూత్ 5 మీద అయితే అప్పుడైతే మనకు వచ్చింది అనమాట. దీంట్లో FM radio కూడా వాళ్ళైతే ఇచ్చిర్రు. USB 2.0 తోటి అయితే అప్పుడే వచ్చింది అనమాట. 18 what charging support అయితే చేస్తుంది. ఛార్జర్ కూడా మనకైతే బాక్సులనే వచ్చిందనమాట. ఇది మనకు వచ్చేసి ఆంటుటు స్కోర్ అప్పట్లో ఇప్పుడు అంటున్నారు కదా, ఆంటుటు స్కోర్ చూసుకుంటే 10 lakhs ఎబోనే మనకైతే క్లెయిమ్ చేసింది అనమాట. గీక్ బెంచ్ వచ్చేసరికి మనకైతే 4696 దాంట్లో పర్ఫార్మెన్స్ దాంట్లో అయితే చూపిస్తుంది. ఇదనమాట దీని ఇన్ఫర్మేషను. దీన్ని తీసుకోవడానికి కారణం అంటే ఇలాంటి ఫోన్లు ఇప్పటి రోజులలో వస్తలేవు అని నేనైతే దీన్ని అయితే తీసుకొస్తున్నాను. ఇలాంటి ముందుకేసి రెడ్మీ కానీ జిఎంఈ కానీ తీసుకొస్తే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. మన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ మన VRS Telugu Tech న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.